హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, ఈరోజు వచ్చేసి మన ఛానల్లో కౌజు పిట్టల కర్రీ అయితే చేయబోతున్నాను. ఫస్ట్ కడాయి పెట్టి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఇందులో వచ్చేసి కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేసి బాగా అలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలిపేసుకొని కూర అయితే వేసేసుకోవాలి. కౌజు పిట్టలు సన్నగా కట్ చేసుకొని అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి కలిపి పెట్టేశాను. అటు కలిపి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నాను. అలా యాడ్ చేసేసిన తర్వాత అయితే కొంచెం అటు ఇటు కలుపుకోవాలి. కలిపేసిన మిశ్రమాన్ని మనం కొద్దిసేపు అయితే క్యాప్ పెట్టేసి కుక్ చేసుకోవాలి. అందులో వాటర్ అనేది వస్తుంది. క్యాప్ పెట్టేసామనుకోండి, చూసారు కదా, ఆయిలు అలాగే కొంచెం వాటర్ కూడా విడుదలైంది, కూరలో నుండి సపరేట్ అయింది. ఇలా కొద్దిసేపు అయితే త్వరగా అయిపోతుంది ఇది. కొద్దిసేపు అయితే అలా ఇలా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత అయితే కొంచెం పసుపు అలాగే కొంచెం కారం యాడ్ చేసుకోవాలి, టేస్ట్కి సరిపడ్డ కారం. ఇప్పుడు మనం ముందుగా మనం మ్యారినేట్ చేసేటప్పుడు అయితే కారం ఇది సాల్ట్ వేస్తాం కదా, వేసేసి కలుపుకోవాలి. అందుకు కొంచెం ఉప్పు కారం వేసేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు కౌజు పిట్టలు అండి. షార్ట్ వీడియోలో చూస్తే రెండు కౌజు పిట్టలు చూసాం కదా. ఆ పిట్టల వేపుడు ఫ్రై చేసి క్యాప్ పెట్టామనుకోండి, బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకున్నాను. అలా వేసేసుకొని కొద్దిసేపు గరిటతో అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు ఫ్రై చేసేసిన తర్వాత అయితే ఇందులో ధనియాల పౌడరు అలాగే గరం మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేయించి దంచి పెట్టిన పౌడరు, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. అలా వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఒక త్రీ మినిట్స్ వేయించామంటే బాగా చక్కగా మనకి మసాలా అనేది పడుతుంది కర్రీ కని వేపుడికి సారీ. అలా వేగిన తర్వాత అయితే మనం టేస్ట్ చూసుకోండి, అన్నీ సరిపోయా లేదా. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసేసుకొని పైన వేసేసుకొని అలా కలిపేసి సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ యమ్మీ కౌజు పిట్ట.